హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అయిపోతుంది కదా! సో ఈరోజైతే ఒక మంచి లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. కొన్నిసార్లు కొన్ని కొన్ని చూసినప్పుడు మాలాంటి బద్దకస్తుల కోసమే కనిపెట్టారేమో అని అనిపిస్తూ ఉంటుందండి. ఇంతకీ నేను దేని గురించి మాట్లాడుతున్నానో అర్థం కాలేదు కదా! ఇప్పుడైతే మాత్రం నేను పానీపూరి గురించే మాట్లాడుతున్నానండి. పానీపూరికి బద్ధకానికి సంబంధం ఏంటో అని అడుగుతారేమో. యాక్చువల్గా ఏంటంటే నాకు పానీపూరి అంటే పిచ్చండి. నాకే కాదు చాలామందికి పిచ్చి అయితే ఉంటుంది కదా. నేనైతే చాలాసార్లు బయటికి వెళ్ళినప్పుడు తింటాను, కానీ ఇంట్లో ప్రిపేర్ చేయాలంటే మనకి మామూలు బద్ధకం కాదనమాట. చాలా పెద్ద ప్రాసెస్లా అనిపిస్తుంది నాకు. అప్పుడే నాకున్న మంచి అతి తెలివిని ఉపయోగించి అసలు పానీపూరిని ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చా ఎక్కువ కష్టపడకుండా అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయాల్సింది నేను Flipkartలో సెర్చ్ చేశాను అనమాట. అది మన తెలివంటే. సో అప్పుడు నాకు ఈ panipuri కిట్ కనిపించిందండి. అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఆర్డర్ చేస్తాను అనమాట. ఇంటికైతే వచ్చేసింది టోటల్గా. ఎలా ఉంది ఏంటి ఏమేమి ఇచ్చాడనేది ఈ వీడియో అన్నమాట. మీరు కూడా తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది కదా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్పేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ panipuri కిట్లో వచ్చేసి మనకైతే పానీపూరీస్తో పాటుగా త్రీ పౌడర్స్ ఏవో కూడా ఇచ్చారండి. అవేంటి అనేది కూడా చెప్తాను. పూరీస్ వచ్చేసి మనకైతే ఫిఫ్టీ వచ్చాయన్నమాట. పౌడర్స్ అని చెప్పాను కదా, ఇవైతే రాగానే నేను ఇలా బాక్సుల్లో అయితే స్టోర్ చేసేసాను. ఇది వచ్చేసి చట్నీ పౌడర్ అంటండి. పైన అయితే మనకి రాసారు కానీ ఎలా ప్రిపేర్ చేయాలనేది నాకు స్టార్టింగ్ అయితే అర్థం కాలేదు. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి పానీ పౌడర్ అంటండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పుడ్డింగ్ పూరీ పౌడర్ అంటండి. పైన అయితే మనకి క్లియర్గా రాసారు కానీ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది అయితే నాకు అర్థం కాలేదు. సో మనకైతే క్లియర్గా ఈ బాక్స్ మీద అయితే మెన్షన్ చేశారు. నేనైతే ఇక్కడ చూసి మొత్తం అంతా కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఏం లేదండి, ఈ పౌడర్స్ అన్నీ కూడా మనం ఏంటంటే వాటర్లో వేసి జస్ట్ మిక్స్ చేసేసుకోవడమే. ఇది నేను ఫస్ట్ టైం ఆర్డర్ చేయడం వల్ల నేనైతే ఒక మిస్టేక్ చేశానండి. యాక్చువల్గా ఈ పౌడర్ అనేది మనం వాటర్లో వేసి మిక్స్ చేస్తున్నప్పుడు ఎక్కువ పౌడర్ వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. నాకైతే తర్వాత అర్థమైంది. అసలు నేను ఇప్పుడు చూపిస్తున్నంత కూడా మీరు వేయాల్సిన అవసరం లేదు, హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది. ఎందుకు అలా చెప్తున్నాను అంటే కారం అయితే చాలా విపరీతంగా ఉందండి. మనం తక్కువ వేసుకుని వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది అనమాట. నాకు తెలియక స్టార్టింగ్ కాబట్టి నేను పౌడర్ ఎక్కువ వేసేసాను, వాటర్ తక్కువ వేసాను. మళ్ళీ తర్వాత అయితే వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేశాను అనమాట. ఇంత పౌడర్ కూడా అవసరం లేదు. ఎవరైనా తీసుకుంటే మాత్రం ఇది మాత్రం చూసుకోండి. అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా అట్ లాస్ట్ అయితే కర్రీ ఒకటే మిగిలిందనమాట. అది కూడా వాడిని ప్రిపేర్ చేసామంటే బాగోదు కాబట్టి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. పొటాటో అయితే నేను ఒకటే తీసుకున్నానండి, ఎక్కువైతే ప్రిపేర్ చేయట్లేదు కాబట్టి ఒకటైతే సరిపోతుంది. ఇందులో వచ్చేసి బాయిల్ చేసిన పొటాటోలో వచ్చేసి కారం, అలానే కొద్దిగా సాల్ట్, పెప్పర్ అంటే మిరియాల పొడి, తర్వాత వచ్చేసి కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని నీట్గా అయితే మిక్స్ చేసుకోండి. మర్చిపోయాను. ఇందులో వచ్చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా నీట్గా కలిపేసుకుని మళ్ళీ టేస్ట్ చూసుకుని ఏమైనా సరిపోకపోతే వేసుకోండి. నాలా సోకులు చేస్తూ స్పూన్తో కలపకండి, దేవుడు చెయ్యి ఇచ్చాడు కాబట్టి చేత్తో కలపండి, నీట్గా కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా లాస్ట్గా అయితే పూరీలు వేపుకోవడం ఒక్కటే లేట్ అనమాట. అది కూడా కంప్లీట్ అయిపోతే టేస్ట్ చూసి ఎలా ఉంది అనేది అయితే చెప్పేస్తాను మీకు.
పూరీస్ వేపుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూడడం ఒకటే లేటు. ఇక్కడైతే మనం ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఒక్క కర్రీ మాత్రమే ప్రిపేర్ చేసాము. మిగిలినవన్నీ కూడా వాడిచ్చినవే. చాలా సింపుల్‌గా అనిపించింది నాకైతే. చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోయింది. అదే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే నాకైతే చాలా టైం పట్టేస్తది. ప్లస్ ఒక్కొక్కసారి నాకు టేస్ట్ కూడా అంతగా నచ్చదనమాట. అంటే మనకి బయట టేస్ట్ అనేది రాదేమో అనిపిస్తది. అంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు కూడా సరైన క్వాంటిటీస్ ఇవన్నీ కూడా మనకు తెలీదు కాబట్టి సో, టేస్ట్ కూడా అంత బాగా రాదు. వేస్ట్ చేసిన ఫీలింగ్ వస్తదనమాట. అందుకే నేనెప్పుడు కూడా ఇంట్లో పానీపూరి ప్రిపేర్ చేయడానికి అంతగా ఇష్టపడను. ఎప్పుడు కూడా బయట తినడమే తప్ప మనం ఇంట్లో ప్రిపేర్ చేసేది చాలా అంటే చాలా తక్కువనమాట. సో, అయితే చాలామంది నాకు తెలిసి ఇలా కమెంట్ చేయొచ్చు. ఇలా ఆర్డర్ చేసుకొని ఇలా పౌడర్స్‌లో వాటర్ మిక్స్ చేసుకొని మనం ఇలా తినడం వల్ల హెల్త్‌కి మంచిది కాదేమో అని చాలామందికి అనిపించొచ్చు. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఎలా అయినా ఒక దాంట్లోకి దూకుతున్నాం అందరం కలిసి అన్నది నా ఉద్దేశం. అంటే బయటైనా మనకి హెల్త్‌కి మంచిది కాదు. ఇంట్లో చేసుకొని ప్రతిరోజు తినేసినా అది హెల్త్‌కి మంచిది కాదు. ఏదైనా కూడా ఒకే దాంట్లో దూకుతున్నాం అందరం కలిసి. కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు నాకైతే పర్లేదనిపించింది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేము అన్నప్పుడు మనకు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనైతే నేను చెప్తాను. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాననమాట. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా అంటే చాలా బావుంది. అయితే కొంచెం ఆ పౌడర్స్‌లో ఏంటంటే ఘాటుతనం అనేది ఎక్కువ ఉండడం వల్ల చాలా అంటే చాలా కారంగా అనిపించింది. అందుకే అదైతే మాత్రం చూసుకోండి. చిన్నపిల్లలైతే అంత కారం తినలేరు. బేసిక్‌గా పానీపూరిని అందరూ ఎక్కువ ఇష్టపడతారు. ప్లస్ ప్రతిరోజు ఏం తినేరు కాబట్టి ఇలా ట్రై చేయడం బెస్ట్ అనే అనిపించింది నాకు. ఇక కాస్ట్ విషయానికొచ్చినట్లయితే నేను Flipkartలో తీసుకున్నానని చెప్పాను కదండీ! ఈ కిట్ వచ్చేసి వన్ ఎయిటీ వన్ రూపీస్ పడిందనమాట. నాకైతే మెయిన్‌లీ ఆ పౌడర్స్ చూసి మాత్రం చాలా బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకొని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బావుందనమాట. మనకి పౌడర్స్ అనేవి చాలా ఎక్కువ సార్లకైతే యూజ్ అయిపోతాయి. సో, అందుకే నాకైతే చాలా యూజ్‌ఫుల్ అనిపించింది వన్ ఎయిటీ వన్ రూపీస్‌కి. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని తినేయొచ్చు కదా! సో, అదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. సో, నాకైతే చాలా బా నచ్చింది. ఎవరికైనా కావాలి అంటే ఈ కిట్‌కి సంబంధించిన, ఈ పానీపూరి కిట్‌కి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. చెక్ చేయండి. సో, ఇది అండి. ఈరోజైతే మా పానీపూరి గోల. ఎలా అనిపించింది మీకు వీడియో? నచ్చిందా? లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ సరి మళ్ళీ కలుద్దాం. బాయ్.